సభకు అందరికీ చైర్మన్ కి సమాధానం చెప్పాలనేటువంటిది మా డిమాండ్. తప్పనిసరిగా ఉభయ సభలకి నాయకుడైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి సమాధానం చెప్పాలనేటువంటిది మా పార్టీ తరఫున మేమందరం డిమాండ్ చేస్తాం.
అంతేకాదు అధ్యక్ష, ఒక్కొక్క వ్యక్తికి కావాల్సిన హక్కులు ఎమ్మెల్సీలో ఉండే మా తరఫున వాళ్ళ తరఫున వాళ్ళ హక్కులను కాపాడాలండి అధ్యక్ష. మాకందరికీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మీ హక్కుల్ని తీసేస్తే మా హక్కులు ఎవరు కాపాడతారు అధ్యక్ష? కాపాడాల్సిన ప్రోటోకాల్ పాటించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పేర్లు తీసేసి దానికి సమాధానం.
ప్లీజ్ ప్లీజ్. సరే సరే, మీ డిమాండ్, మీ పార్టీ తాలూకా డిమాండ్ చెప్పారు కదా, ప్రభుత్వం ఏం చెప్తుందో ఇందాము, అంతే తప్ప మీరు
లేదు, ఈ సమస్య మీద వివరణ ఇచ్చిన తర్వాతనే సభ ముందుకు నడిపించాలి అధ్యక్ష. ఈ సమస్య మీద.
రావద్దు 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 రావద్దు, ఎవరు రావద్దు. ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు మాట్లాడతారండి. ప్రభుత్వం వినండి, చెప్పనివ్వండి బాబు. వెనకుండు ఉండు, నీ సీట్లో ఉండు స్వామి. వెళ్ళు,
అధ్యక్ష, చైర్మన్ సార్, Chairman sir,
ఉండు, మాట్లాడుతున్నారు విను. Please please.
నిన్న సభ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు, తమరు కూడా చైర్ నుంచి కూడా ఎక్స్ప్రెస్ చేశారు అధ్యక్ష. ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఈ చైర్మన్ని ఈ మీటింగ్కి పిలవకూడదు, లేక శిలాఫలకాల మీద పేర్లు వేయకూడదు, ఇట్లాంటి ఆలోచనలు ఎక్కడ కూడా లేవు. ఎందుకు అనంటే ఎస్పెషలీ మా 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 పార్టీలో మాకు వచ్చేటువంటి ట్రైనింగ్ అంతా కూడా ఫస్ట్ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇక్కడ దాకా కూడా డెమోక్రసీలో లెజిస్లేటివ్ ఇన్స్టిట్యూషన్స్ మాకు ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయి అధ్యక్ష. ఆ ట్రైనింగ్ క్లాసుల్లో ఎంత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది శాసనసభ, ఆ శాసనసభలో మరింత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది చైర్మన్ అనేటువంటిది మాకు బేసిక్స్తో నేర్చుకున్నాం అధ్యక్ష, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా. సో ఆ చైర్ గౌరవానికి తగ్గట్టుగానే బిహేవ్ చేయాలని మేము కోరుకుంటాం తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి there is no intention అధ్యక్ష. ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే we will get it examined. మీ దగ్గరికే దాని పూర్తి వివరాలతో మీ దగ్గరికే వస్తామనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి ఎక్కడా కూడా రిపీట్ కాకుండా చూస్తామనేటువంటిది మీకు మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తున్నాం.